మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి హైదరాబాదుకు కోర్టు కేసుకు సంబంధించి విషయంలో కోర్టు ముందు స్వయంగా హాజరవ్వాలని కోర్టు ఆదేశాల మేరకు సిబిఐ న్యాయస్థాన స్థానానికి హాజరు కావటం జరిగింది, వెళ్ళడం జరిగింది. అయితే ఆ కోర్టులో పదిహేను నిమిషాలే ఉన్నా ఆ రోడ్లన్నీ కూడా జనసందోహంతో బ్లాక్ అయిపోయాయి. ట్రాఫిక్ మళ్లింపులు జరిగాయి. విపరీతమైనటువంటి క్రౌడు, చాలా కష్టపడి ట్రాఫిక్ను సేవ్ చేసినటువంటి పరిస్థితి అక్కడ పోలీసులు. మరి ఇప్పుడు ఈ సీన్ కట్ చేస్తే ఒక అడుగు ఇంకాస్త ముందుకు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళారైనా, ఆ తర్వాత బెంగళూరు నుంచి ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు ఈవేళ రావటం జరిగింది. తోపుదుర్తి సోదరుల కుటుంబంలో జరుగుతున్నటువంటి వివాహ మహోత్సవానికి, పెళ్ళికి తప్పనిసరిగా ఆయన వస్తారు. ఆ వెళ్ళి పెళ్ళికి వెళ్తున్నప్పుడు సందర్భంలో అక్కడ కూడా జన నీరాజనం, జనం వెల్లువ, అట్లాంటి జనసందోహం వస్తున్నటువంటి పరిస్థితి విపరీతంగా. మరి జగన్ ఈ వీళ్ళ పెళ్ళికి తప్పకుండా వస్తారు అని పిలిచినా పిలవకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, రాజశేఖర్ రెడ్డి గారిని దేవుడిగా పూజిస్తున్నటువంటి అభిమానులు కూడా వెల్లువల అక్కడ జనసందోహం వచ్చినటువంటి పరిస్థితి. అంటే జగన్ గారు ఎక్కడికి వెళితే అక్కడ జనం వారంతట వారు వెళ్ళిపోతున్నారు అన్నటువంటి పరిస్థితి. మరి ఇతరులకు అది పడనటువంటి వారికి గుండెల్లో గుబులు ఏర్పడుతుంది అని కూడా ప్రజలు భావిస్తున్నారు. నమస్తే, మీరైతే ఏమంటారు?